అందరికీ నమస్తే. భగవానుడు ధ్యాన యోగ సాధన ఎలాంటి ప్రదేశాల్లో చేయాలి, మరి అక్కడ శీతోష్ణ స్థితులు ఎలా ఉండాలి, మరి ఆసనం ఎలా ఉండాలి అనేది గీతలో వివరించడం జరిగింది. మరి దాన్ని ఇక్కడ మనం తెలుసుకుందాం. గీత నుండి ఆరో అధ్యాయము పదకొండవ శ్లోకం. శుచౌ దేశే ప్రతిష్టాప్య స్థిరమాసనమాత్మనః నాత్యుత్థితం నాతి నీచం శైలాజినకుశోత్తరం. ఇది భగవద్గీత నుండి ఆరో అధ్యాయం పదకొండవ శ్లోకం. దీని యొక్క భావాన్ని గ్రహిద్దాం. ఎక్కువ ఎత్తుగా కానీ మరీ తక్కువగా కానీ ఉండని పరిశుభ్రమైన ప్రదేశంలో దర్భలు, జింక చర్మం, వస్త్రం వరుసగా పరుచుకొని తన కోసం ఆసనం ఏర్పాటు చేసుకోవాలని చెప్తున్నాడు భగవానుడు. దీని యొక్క సంపూర్ణ వివరణ గ్రహిద్దాం. ధ్యాన యోగ సాధన కోసం ఎంచుకున్న ప్రదేశం పరిశుభ్రమైనదిగా ప్రశాంతమైనదిగా ఉండాలి. మరీ ఎత్తుగా ఉంటే కింద పడే అవకాశం ఉంటుంది. అదే మరీ పల్లంగా ఉంటే భూ శీతోష్ణ స్థితులు, క్రిమి కీటకాలు ఇబ్బంది పెట్టవచ్చు. అంత ఎత్తుగా గాని మరీ పల్లంగా గాని కాకుండా కూర్చోవడానికి అనుకూలమైన, కదలకుండా స్థిరంగా ఉండే ఆసనాన్ని ఏర్పాటు చేసుకోవాలి. పూర్వపు రోజుల్లో దర్భాసనం అంటే దర్భలతో చేసేటువంటి ఆసనం, జింక చర్మం, వస్త్రం ఇత్యాది పరుచుకొని మెత్తగా సౌకర్యంగా చేసుకునేవారు. ఇప్పుడు మనం మన ఇంట్లో కూర్చొని మరి మెత్తడి సుఖంగా అనుకూలంగా ఉండేటువంటి ఆ ఆసనాన్ని ఏర్పాటు చేసుకుని మనం సాధన చేయవచ్చు. మరి అదే కింద కూర్చోవడానికి ఇబ్బంది పడేవాళ్ళు, ఆపరేషన్లు అయిన వాళ్ళు, కాళ్ళల్లో రాడ్లు ఉన్నటువంటి వాళ్ళైతే కుర్చీలలో కూర్చోవచ్చు, సోఫాల్లో కూర్చోవచ్చు కూడా ఈ ధ్యాన యోగ సాధన చేయడం ప్రారంభించాలి. మరి ఇక ఈ ఆసనం గురించి భగవానుడు ఎంత చక్కగా ఇక్కడ వివరించడం జరిగిందో మనందరం తెలుసుకున్నాం. వెరసి ఎక్కువసేపు మనం సౌకర్యవంతంగా, స్థిరంగా, సుఖంగా ఉండే విధంగా కూర్చోవాలి. పతంజలి మహర్షి స్థిర సుఖం ఆసనం అన్నారు కదా, అంటే కొంత సమయం వరకు మనం ఏ ఆసనంలో అయితే కూ కదలకుండా కూర్చోగలుగుతామో అలాంటి ఆసనంలో కూర్చొని ఈ యొక్క ధ్యాన యోగా అభ్యాసం చేయాలి. మరి యోగా అభ్యాసం అనేది ప్రతి వారు వారి యొక్క వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు రెండు పర్యాయాలు చేయాలి. ఉదాహరణకి ఒక వ్యక్తి వయసు పద్నాలుగేళ్ళు అనుకుందాం. అయితే పద్నాలుగు నిమిషాలు ఉదయం సాయంత్రం రెండు పూటలు, లేదా ఎప్పుడు వీలైతే అప్పుడు, అంతకంటే ఎక్కువ మూడు నాలుగు సార్లు కూడా చేయవచ్చు. ఆ విధంగా మన ధ్యాన యోగా అభ్యాసం అనేది తప్పనిసరిగా ఒక టైం టేబుల్ లాగా పెట్టుకొని ప్రాక్టీస్ చేయాలి.
మరి నలభై ఏళ్ళు వయసు ఉండొచ్చు, అరవై ఏళ్ళ వయసు ఉండొచ్చు. మరి వాళ్ళు ఒకే సిట్టింగ్ లో అరవై నిమిషాలు కూర్చోలేరు కదా, సాధన లేదు కాబట్టి దాని గురించి బెంగపడాల్సిన అవసరం లేదు. మనం మొదలు మొదలు ప్రారంభించాలి. మొదట పది నిమిషాలు, ఒక రెండు రోజులకి పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు, ముప్పై నిమిషాలు, అలా ఒక వారం రోజులు చేసేసరికి మీరు గంట కూడా కూర్చోగలుగుతారు. ఈ విధంగా ధ్యాన యోగ అభ్యాసాన్ని నిరంతరం రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేస్తున్నట్లయితే మన మనసుని శుద్ధి అవుతుంది, మన శరీరాలు శుద్ధి అవుతాయి, మన మనశ్శాంతి కలుగుతుంది, సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతాం, ఆత్మజ్ఞానాన్ని పొందగలుగుతాము. మరి భగవానుడు ఇంత గొప్ప జ్ఞానాన్ని అందించారు ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మకి, వేద వ్యాసుల వారికి, గణపతి భగవానుడికి, వివరణ ఇచ్చిన బ్రహ్మర్షి పత్రిజీకి, గురువులకి, గురు పరంపరకి అందరికీ నమస్కరిస్తూ thank you.